ఆయన నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాడు. ఎట్ట ప్రేమిస్తున్నాడు? పిచ్చిగా ప్రేమిస్తున్నాడు. ఏం ప్రేమియటమో ఏమో, అంతసేపు ప్రేమిస్తే మరి అప్పులు తీసేయచ్చుగా, అల్లాడిపోతుంటే కాదన్న వడ్డీలు కట్టలే సత్తంటే. అంత ప్రేమించోడి రోగం తీసేయచ్చుగా, యాడికి పోయినా అదే రోగం అంటున్నారు, ఇది తీసేయచ్చు కన్నా. అంతసేపు నన్ను ప్రేమిస్తే ఆ తాగుబోతాడు మార్చవచ్చుగా, రోజు సాగు కొడుతున్నాడు నన్ను. డౌట్లు. అంతసేపు ప్రేమిస్తే మరి మరి మా ఆయనకు ఉద్యోగం ఇప్పించవచ్చుగా అల్లాడిపోతుంటే అని ఎవరు డౌట్లు వాళ్ళకు ఉంటాయి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. లాస్ట్ మాట, ఆయన నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాడు అన్నది నిజం. ప్రేమిస్తున్నాడు గనుకనే పరిస్థితులన్నిటినీ నీ మేలు కొరకే కలిపి రప్పిస్తున్నాడు. నువ్వు సేవకుడివైనా, విశ్వాసివైనా, పరిచారకుడివైనా, పరిచారకురాలివైనా, నువ్వు ఆయన కొడుకువి కూతురువి గనుక నీకు అనుభవ జ్ఞానం కోసం, శిక్షణ కోసం కొన్ని పరిస్థితులు కావాలని నీ జీవితంలోకి అనుమతిస్తున్నాడు ఆయన మహాజ్ఞానంతో. నేను చెప్తున్నా, ఈరోజు నువ్వు పీడించబడి వేధించబడేటువంటి ప్రతి శ్రమ భవిష్యత్తులో నీకు ఒక ఆశీర్వాద కారణం కాకపోతే అప్పుడు అడుగు. ఈరోజు నలిగిపోతున్నావు కదా నువ్వు, ఒకనాడు వాటిని తలంచుకొని ఆ రోజు ఆ నలుగుడు నాకు లేకపోతే అమ్మో నేనేమైపోయేదాన్నో, ఏమైపోయేవాడినో, దేవుడు నన్ను అలా చెక్కటం నాకు చాలా ఉపయోగమైంది, ఈరోజు నేను నంబర్ వన్ పొజిషన్లో ఉన్నానని నువ్వు చెప్పకపోతే అప్పుడు అడుగు. ఎందుకంటే దానికి నేనే సాక్షిని. ఈరోజు Shalem Raj అనే వాళ్ళ లైఫ్ చూసి మీరు ఎలా ఫీల్ అవుతారండి? వాళ్ళంటి దరిద్రుడు ఇంకొకడు లేడు అనుకుంటారా? లేకపోతే Shalem Raj అన్నకి మంచి బెస్ట్ లైఫ్, ఆశీర్వాదకరమైన జీవితం అంటారా? ఫైనల్గా ఒక ముక్క చెప్పండి, మీరు ఆశీర్వాదకరమైన జీవితం అంటారా, ఏడిశాళ్ళు అంటారా? ఎంతమంది అనుకుంటారా? అట్లా చేతులు ఎత్తండి. అలాగనే ఉంచండి, చేతులు దించబాకండి, అలానే ఉంచండి. మీరందరూ ఇలా చేతులు ఎత్తారు. మా అమ్మ ఏముందో తెలుసా, నా దెబ్బకి అన్ని లారీలు వస్తున్నాయి, ఒకటన్నా తగలట్లేదు ఇంద్ర నీకంది. అమ్మ అరే ఆ రోడ్డు మీద అన్ని లారీలు వస్తున్నాయి, ఒకటన్నా తగలట్లేదు ఇంద్ర నీకంది. అంటే ఎంత విసిగిస్తే, అవునా? అలాంటి వాడిని పట్టుకున్నాడు నన్ను. పట్టుకొని ఒక రేంజ్లో తోమాడు. ఆ తోముతున్నప్పుడు ఆ తోముడు తట్టుకోలేక ఆయన దగ్గర పోయి కూర్చొని ఏకాంత ప్రార్థనలో, నాలాంటోడు బతకటం అవసరం అంటావా? నాలాంటోడు బతికి భూమి మీద బట్టగట్టి తిరగటం అవసరం అంటావా? నా అంతటి నేను చేస్తే నరకం అంటున్నావు, నా ప్రాణం నువ్వే తీయొచ్చు కావా ఏదో కొంక పెట్టి, ఎందుకు నాకు ఈ బతుకు అని అడిగిన దినాలున్నాయి. నా ప్రాణం తీలే. శ్రమ కొలిమిలో నన్ను కాల్చి, ఇబ్బంది కొలిమిలో నన్ను పరీక్షించి పుటము వేసి ఈరోజు Shalem Raj అనేవాడి జీవితం ఆశీర్వాదకరమైన జీవితం. మీరందరూ చేతులు ఎత్తారే, ఈ మజిలీకి తీసుకొచ్చి నిలబెట్టాడు ఆయన. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టి పోడు, కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. ఇన్నాళ్ళు ఆదుకున్నాడు కాబట్టే నువ్వు ఇంకా బతికి బట్టగట్టి తిరుగుతున్నావు. లేకపోతే నీ చరిత్ర ఎప్పుడో క్లోజ్. నీకు ఎదురైన పరిస్థితులకి నీకు అర్థం కాకుండానే నిన్ను వెంటాడాడు, ఆదుకున్నాడు, కాచుకున్నాడు, రక్షించుకున్నాడు. ఇంతకాలం కాచినోడు ఇక ముందు రక్షించడు, ఇక ముందు కాపాడు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలను రప్పిస్తున్నాడు. తగిన కాలం ముందు నువ్వు ఉంచమన్నా ఉంచడు. మరి ఏ రేంజ్లో తోమబడితే నేను నాలాంటోడు బతకటం అవసరం అంటావా అని అడిగాను. ఆలోచించండి. ఒక రేంజ్లో తోమాడు. ఆ తోముడు తట్టుకోలేక ఆ మాట అడిగాను నేను. నిజంగా ఆ తోముడు వద్దనుకుంటే ఇప్పుడు మీకు కనపడేవాడిని కాదు నేను. మరి ఒక ఆకర్షణీయమైన శిల్పం తయారు కావాలంటే, నల్లరాయి తయారు కావాలంటే ఎంతసేపు? రెండు మొలాటి దెబ్బలు చాలు. రెండు మొలాటి దెబ్బలు చాలండి. కాంపౌండ్ వాళ్ళకి పెడతామే నల్లరాయి వచ్చింది. ఒక శిల్పం తయారు కావాలంటే నల్లరాయిని పెట్టి చాలా ఆకర్షణీయంగా ఉంది కదా అని అంటావా? ఎవడు చూస్తాడు దాన్ని? కష్టపడి చెక్కి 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 సిద్ధపరిచిన శిల్పాన్ని చూసిన అందరూ మెచ్చుకుంటారు. ఇతరులకు ఆకర్షణీయమైన పాత్రగా నీవు అగునట్లు నేను అగునట్లు ఆ ప్రేమగల తండ్రి మనల్ని కావాలని కొన్నిసార్లు చెక్కుతాడు రా తల్లి. అది విషయం. కొన్నిసార్లు చెక్కుతాడు నాన్న, చెక్కుతాడు. అది దైవజనులకు తప్పదు, విశ్వాసులకు తప్పదు, మనందరికీ తప్పదు. ఎందుకంటే మనల్ని ఆకర్షణీయమైన పాత్రలను చేయాలని. Shalem raj anna కూడా తప్పదు. అప్పుడుకున్న రేంజ్లో ఆ రేంజ్లో దరువు ఆ రేంజ్లో ఉంది. ఇప్పుడు ఈ రేంజ్కి వచ్చినాక ఈ రేంజ్కి తగ్గ దరువు ఈ రేంజ్లో ఉంది. కోటింగ్ మాత్రం కొనసాగుతూనే ఉంది. దేవునికి స్తోత్రం. అర్థమైంది మీకు? అయిపోయింది ఇక కోటింగ్ మాత్రం కొనసాగ. సరే, అప్పుడు కొట్టి కొట్టి ఎట్ట చేసావు, ఇప్పుడు కూడా వేస్తున్నావు దరువు, ఇంకెట్ట చేస్తావు చేయి, నీకు స్తోత్రం. మొత్తానికి మాత్రం మొత్తం నా మేలుకే వస్తాయి, నాకు అది మాత్రం తెలుసు. అవి ఎన్ని మలుపులు తిరిగినా ఇది నేను ఎరిగిన సత్యం. ఎందుకంటే నా తండ్రి నాకెప్పుడు అన్యాయం చేయడు, నా తండ్రి నాకీడు ఎప్పుడూ కోరుకోడు. ఎందుకంటే ఆయన మా నాన్న. నా తమ్ముడా చెల్లెమా, పిచ్చి విగ్రహారాధన చేశా, సాంస్క్రిట్ శ్లోకాలు మంత్రాలు చదివి పూజలు చేశా. కుటుంబము నేను అనుభవిస్తున్న ఆ శాపం నుంచి బయటపడటానికి పడాల్సిన బాధలన్నీ పడ్డా. డైరెక్ట్గా సొంత రక్త సంబంధీకులే మాంత్రికుల దగ్గరికి వెళ్ళి ప్రయోగం చేయించారు మా మీద. మాంత్రిక విద్యల ప్రయోగం జరిగింది మా మీద. కుటుంబాన్ని పతనం చేయడానికి చేశారు.
యేసు ప్రభు తెలియదు. తిరగని గుళ్ళు లేవు, మొక్కని గుళ్ళు లేవు, వెళ్ళని మాంత్రికులు లేరు, వెళ్ళని సిద్ధాంతులు లేరు. అన్ని రకాలుగా పడ్డాం. అయితే దేవుని మహాకృపను బట్టి రెండు వేల రెండులో ఫ్యామిలీ మొత్తం కలిసి సూసైడ్ చేసుకోవాలని నిర్ణయానికి వచ్చాం. అలాంటి పరిస్థితి వచ్చింది. కుటుంబం మొత్తం కలిసి చావాలనుకున్నాం, అలాంటి పరిస్థితి వచ్చింది. కానీ ఏ రోజైతే అలా అనుకున్నామో ఆ మరుసటి రోజు రాత్రి నా తండ్రి నన్ను దర్శించాడు, యేసు ప్రభు దర్శించాడు. ఆయన దర్శించి నా మనోనేత్రాలు వెలిగించకపోతే నా చరిత్ర ఆనాడే క్లోజ్ అయిపోయి ఉండేది, ఇన్నాళ్ళు జరిగేది కాదు. అది రెండు వేల రెండులో, ఇది రెండు వేల ఇరవై ఐదు, దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు క్రితం జరిగినటువంటి విషయం. నిలబడోళ్ళకి చెప్తున్నాను నేను. నా కుటుంబానికి తెలియదు యేసు ప్రభు, విగ్రహారాధికులం కాబట్టి మేము మొక్కే వాటి మీదే మా మనసు ఉంటుంది, కానీ యేసు ప్రభు గురించి మాకు తెలియదు. కానీ నన్ను దర్శించిన తర్వాత మొదటిసారి నేను దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నా తండ్రి నాతో మాట్లాడాడు. తర్వాత గ్రంథం చదువుకున్నాను, యేసు ప్రభువే నిజమైన దేవుడు, దేవుడు అనటానికి తగిన కొలతలు, క్వాలిటీస్ యేసు ప్రభులోనే ఉన్నాయి. ఆ పరిపూర్ణం అంతా కూడా యేసులో ఉంది, ఇంకెవరిలో లేదని నాకు అర్థమైపోయింది. నేనేం చేయాలి ప్రభువా అని దేవుని ముందు కూర్చున్నప్పుడు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొంది ముందు పాపాలు కడిగేసుకోమన్నాడు. నేను నాలుగే నాలుగు ఆదివారాలు చర్చికి వెళ్ళింది. నేను సంవత్సరాలు సంవత్సరాలు ప్రసంగాలు వినలా, నాలుగు ఆదివారాలే. ఐదో వారం అప్పటి నుంచి ఎదురు చూస్తా ఉన్నా, ఎప్పుడు ఇస్తారు బాప్తీసం అని. ఇట్లా నేను మీటింగ్ పెట్టి పిలిచారు, పోయాను. స్పేరు బట్టలు కూడా తీసుకెళ్ళాలా. ఇదే ఎండాకాలం ఏప్రిల్ పదిహేడు, రేపు వచ్చే ఏప్రిల్ పదిహేడు నేను బాప్తీసం పొందిన రోజు. ఎండాకాలం కట్టు బట్టల మీద ఇలా అలాగ మునిగా, బట్టలు ఆరిపోయిన దాకా ఎండలో నిలబడ్డా. ఇంటికి చేరా, ఏందిరా అన్నారు, బాప్తీసం పొందానని చెప్పా. ఓ పాతిక ముప్పై మొక్కులు ఉంటే మొక్కులు తీర్చకుండా ఏందబ్బాయి నీ పని అన్నారు. మొక్కు లేదు, తొక్క లేదు, నిజమైన దేవుడు ఎవరో నాకు తెలిసింది. ఆ తెలుసుకున్న దేవుణ్ణి నేను హత్తుకున్నాను. ఒక్క మొక్కు కూడా నేను తీర్చున్నాను ఫిక్స్ అయ్యా. ఇది ఎక్కడ నడమంత్రం రా, ఇది ఎక్కడ మిడియాలం రా, పిల్లగాడికి అవుతున్న పిలకేసావు అంది. ఆ పిల్ల కూడా తీపిస్తా మంగళ షాపు తీసుకెళ్ళని చెప్పా. తీపిచ్చా తీపిచ్చా ఒక్క మొక్కుది ముప్పై, దాదాపు ముప్పై మొక్కులు ఏ గుళ్ళకైతేనే ముప్పై మొక్కులు ఒక్కడ కూడా తీర్చలా. శుభ్రంగా నేను కూడా కటింగ్ షేవింగ్ వాటికి కూడా పిలక తీపిచ్చి క్లీన్ చేశాం మంగళ షాప్లోనే. తర్వాత చెప్పా, మనం బతికి బయటపడాలంటే, మన జీవితం మలుపు తీసుకోవాలంటే మన జన్మ కర్మ పాపాలు కడగబడాలి. అది నేను చేశా. మర్యాదగా మీరు కూడా వచ్చి రక్షణ పొందుతారా, బతికిపోతారు, లేకపోతే మీ కర్మ అని చెప్పా. అంతేనంటావా అన్నారు. ఇంకంతకుమించి వేరే దారే లేదు, సూపర్ మార్గం ఇదే, పర్ఫెక్ట్ మార్గం ఇదే, రక్షణ మార్గం, ఇక చచ్చేంత వరకు దిగులేదని చెప్పా. దేవుని స్తోత్రం. వరుసగా వచ్చి పొందారు బాప్తిస్మాలు.
ఏనాడైతే వినండి, ఏనాడైతే రక్షణానుభవం పొంది కుటుంబం అంతా బయటపడ్డామో, ఎవడైతే మా మీద ప్రయోగతంతులు చేశారో వాళ్ళిద్దరు లేచారు. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ఎవరైతే ప్రయోగతంతులు చేశారో ఇద్దరు కలిసి చేశారు, ఇద్దరు లేచారు. రెండే రెండు అవకాశాలు, వాడు మారితే మారాలి, లేదా ఈ లోకాన్ని వదిలిపోవాలంతే. అప్పటిదాకా సాగినాయి మా మీద. యేసు ప్రభు రక్తంలో కడగబడ్డ తర్వాత ఎందుకు పా పారలేదు? ఎందుకంటే ఈయన నిజమైన దేవుడు గనుక ఏ మంగాలు ఇక్కడ ఇక్కడ తోక జాడించడానికి అవకాశం లేదు గనుక. సంవత్సరాల శాపం ఒక్క దెబ్బతో వదిలిపోయింది. నిజంగా ఆనందం అంటే ఏంటో, సంతోషం అంటే ఏంటో, పండగ అంటే ఏంటో ఎరగని మా బ్రతుకుల్లో రెండు వేల రెండు ఏప్రిల్ పదిహేడు నుంచి స్టార్ట్ అయింది పండగ. ఇరవై మూడు నిండు సంవత్సరాలు ఈ రోజు వరకు ఆ పండగ కొనసాగుతానే ఉంది, ఆగిన చరిత్రే లేదు. పండగ రోజు పండగ యేసునామంలో, హల్లెలూయా. నిత్యము పండగే. ఆరాధన, పాటలు, స్తుతి, కీర్తన, ఆయనే ధ్యాస, ఆయనే లోకం. మరి ఏ రేంజ్లో అనుభవిస్తే మరి ఇంత పిచ్చిగా ప్రకటిస్తున్నా? మైండ్ బాగున్న వాళ్ళకి అర్థమైంది ఇప్పుడు నేను చెప్పింది. కాబట్టి మీ శాపాల్లోంచి బయటపడి నిత్య జీవం చేరాలన్నా, భూమి మీద ఉన్న దినాలు ప్రాణమునకు నెమ్మది, శరీరమునకు ఆరోగ్యం, మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ కావాలన్నా యేసు ప్రభు ఒక్కడే మార్గం. ఆయన రక్తంలో కడగబడితే నీకు నిత్య జీవం, లేకపోతే తప్పదు నిత్యం నరకం. ఇందుకు నేను సాక్ష్యం ఇస్తున్నాను. రేపటి రోజున అయ్యా మాకు తెలియదు అని చెప్పడానికి లేదు. రే చిలకలూరుపేట నుంచి ఒకరిని తెచ్చాను నేను, చిలకలూరుపేట నుంచి తెచ్చానమ్మా, నీకోసం తెచ్చాను. నాకు తెలియదని షో చేయొద్దు, తెలియదు నీకు అని అడుగుతాడు రేపు, నువ్వు చెప్పలేవు. కాబట్టి నువ్వు బ్రతికిపోవున్నట్లు, బాగుపడినట్లు, కాపాడబడినట్లు, స్వస్థత పొందినట్లు, విడుదల పొందినట్లు, రక్షణ పొందినట్లు జన్మకర్మ పాపాలు కడిగేసుకొని జాగ్రత్త.